కోడలు అనామిక వందే భారత్ ట్రైన్ కంటే వేగంగా పరిగెడుతూ
నాకొచ్చిన కూలర్స్ వ్యాపారం గురించి మా అత్తయ్యకి చెప్పి ఒప్పించాలి.
అని ఇంటివైపు దూసుకెళ్తూ ఉండగా దారిలో అత్తగారు తనకి బాగా తెలిసిన అపర్ణతో మాట్లాడుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. అనామిక చూసుకోకుండా అతివేగంగా వచ్చి శారదని ఢీకొట్టింది. అంతే, శారద ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి దబేల్మని ఇంటి వాకిట్లో కూర్చుండిపోయింది. దాంతో కళ్ళు తిరిగినట్టుగా అయింది శారదకి.
ఇది ఖచ్చితంగా నా కోడలు అనామిక చేసిన పని. దీనికి ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఇట్ట పరిగెత్తి ఢీకొట్టుదేంటో దిక్కుమాలిన అలవాటు
అంటూ ఉండగా అనామిక ఆయాసపడుతూ వచ్చి శారద పక్కనే కూర్చుంది. వాకిట్లో అత్తాకోడళ్ళు కూర్చుని మాట్లాడుకోవటం మొదలుపెట్టారు.
ఏంటే కోళ్ళ ఇది? ఇప్పుడు నాకు ఆనందం వచ్చేసింది అత్తయ్య. ఏక ఆలస్యం ఎందుకు? ఇంతకీ ఆనందం ఎందుకు కలిగిందో చెప్పు. ఈ ఎండాకాలంలో మనం లక్ష రూపాయలు సంపాదించే ఐడియా ఒకటి వచ్చింది అత్తయ్య. అందుకేనా ఈ ఆనందం? అవునత్తయ్య, నేను చెప్పింది విన్న తర్వాత వావ్ కోళ్ళ అని మెచ్చుకుంటారు. నాకిష్టమైన పన్నీర్ బిర్యానీని కూడా మీరే చేసి పెడతారనుకోండి. లక్ష రూపాయల సంపాదన అంటున్నావు, మరి పెట్టుబడి ఎంత పెట్టాలి కోళ్ళ? పెట్టుబడి వేలల్లో ఉంటుంది అత్తయ్య. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం. ఎంతకీ నీకొచ్చిన ఐడియా ఏంటో చెప్పు. ఇది ఎండాకాలం కదా. అవును కోళ్ళ, ఇది ఎండాకాలం, యాసవకాలం, సమ్మరం. అయితే ఏంటి? అబ్బా, కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది వినండి అత్తయ్య. అప్పటినుంచి అదే కదా చేత్తన్నా. ఆ ఐడియా ఏంటో ముందు చెప్పు. అత్తయ్య, ఇది ఎండాకాలం అవడం వల్ల ప్రతి ఒక్కరూ కూలర్స్ వాడతారు కదా. అవును కోళ్ళ, ప్రతి ఒక్కరిలో మనం కూడా ఉంటాంగా. ఇప్పుడు మనం కూలర్స్ వ్యాపారం చేయబోతున్నాం. ఈ ఎండాకాలం కూలర్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఖచ్చితంగా అందరూ కూలర్స్ కొనుక్కుంటారు. నిజమే కోళ్ళ, ఎంత ఎండవేడిని తట్టుకోలేక ప్రతి ఒక్కళ్ళు కూలర్ కొనుక్కుంటారు. డబ్బులు కూడా బాగానే వస్తాయి. ఈ వ్యాపారం మనకు కలిసి వచ్చేలా ఉందనిపిస్తుంది నాకు కూడా. మరి ఈ కోడల ఐడియా అంటే ఆ మాత్రం ఉంటుందిలేండి. కానీ కోళ్ళ, పెట్టుబడికి కావలసిన డబ్బులు ఎక్కడి నుండి తీసుకొత్తా? నా చెవి కమ్మలు తాకట్టు పెట్టి తీసుకొస్తానులేండి అత్తయ్య. తాకట్టు పెడతావా? వద్దులే, పనికెళ్ళిన మీ మావయ్య కొడుకు వస్తారుగా, వాళ్ళనే మిత్తికి తీసుకురామని చెప్తానులే. వాళ్ళు సరే అంటే తాకట్టు పెట్టబాక, లేదంటే అప్పుడు తాకట్టు గురించి ఆలోచించుకుందాం, సరేనా? అత్తయ్య అలా చెప్తే అంతే. కూలర్స్ వ్యాపారం చేసుకోవడానికి కావలసిన చోటు అత్తయ్య, హైవే రోడ్డు పక్కన మనం కొన్న ప్లాట్ ఉంది కదా, అక్కడ టెంపరీగా షెడ్ వేసుకుని కూలర్స్ అమ్ముకుందాం అత్తయ్య. సామాన్యులకి అందుబాటు ధరలో ఏసీ లాంటి కూలర్స్ని అమ్మబడును అని ఒక బ్యానర్ కూడా పెట్టుకుందాం
అని అనామిక చెప్పగానే శారద సంతోషపడుతూ ఇలా అంటుంది.
నన్నెట్లా వాకిట్లో కూర్చోబెట్టక లక్ష రూపాయలు సంపాదించే ఐడియా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది కోళ్ళ. ఇంట్లోకి వెళ్దాం పద.
అలాగే అత్తయ్య.
అని అత్తాకోడలిద్దరూ ఇంట్లోకి వెళ్తారు. ఎండ విపరీతంగా ఉండటంతో రమేష్ ప్రసాద్లు ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఇంట్లోకి ఒక కూలర్ కొనాలి నాన్నా. అవును బాబు, నేను అదే అనుకుంటున్నాను. ఇంత వేడిని తట్టుకుంటూ ఇంట్లో ఉండటం చాలా కష్టం. ఒక కూలర్ కొనాల్సిందే. కానీ నాన్న, ఈ టైంలో కూలర్స్ మన అందుబాటు ధరల్లో ఉంటాయో లేవో కదా. ఖచ్చితంగా ఉండవు బాబు. చిన్న కూలర్ కూడా ఇప్పుడు ఐదు వేల రూపాయలుంటుంది. మన కుటుంబానికి సరిపడా కొంచెం పెద్ద కూలర్ తీసుకోవాలంటే ఎంత లేదనుకున్నా పదివేలు కావాలి బాబు. ఇది మాత్రం నిజమే నాన్న, అంత డబ్బు ఇప్పుడు మన దగ్గర లేదు కదా. మన దగ్గర లేదు బాబు, కానీ అప్పిచ్చే ఆంజనేయులున్నాడు కదా. అప్పు తప్పదా నాన్నా? తప్పదు బాబు. పిల్లలు ఈ ఎండాకాలం అల్లరి చేయకుండా పడుకోవాలన్నా, పనిచేసి అలసిపోయి వచ్చిన మనం ప్రశాంతంగా పడుకోవాలన్నా అప్పు చెయ్యాలి. కూలర్ కొనాలి, అంతేనా నాన్న? అంతే బాబు. ఇక పద, సమయం గడుస్తున్న కొద్దీ ఎండ ఇంకా పెరుగుద్ది అని తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుని ఇంటివైపు బయలుదేరారు. ఇంట్లో కూర్చున్న అత్తాకోడళ్ళు,
అత్తయ్య, మావయ్య ఆయన ఇప్పట్లో వచ్చేలాగా లేరు. ఆయనకి నేను ఫోన్ చేయనా, లేదంటే మీరు మావయ్యకి ఫోన్ చేస్తారా? తొందరపడబాకే, ఇంటికొచ్చే వేళ అయింది గాని
అని శారద చెప్తూ ఉండగా ప్రసాదు రమేష్లు ఇంట్లోకొచ్చి కూర్చున్నారు. కోళ్ళ కొండలో నీళ్ళు తీసుకురా
ఇప్పుడే తీసుకొస్తాను మావయ్య.
అని కిచెన్ వైపు వెళ్ళింది అనామిక.
ఏమండి, ఏంటి ఈరోజు ఇంత ఆలస్యమైంది?
బయట ఎండను చూసావుగా శారదా, తట్టుకోలేక అక్కడక్కడ చెట్టు నీడలో కూర్చుంటూ నెమ్మదిగా ఇంటికొచ్చాం అని అంటూ ఉండగా అనామిక నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకిచ్చింది. ప్రసాద్ నీళ్లు తాగి కుదుటపడ్డాడు.
ఏమండి, మీకు కూడా కుండలో నీళ్ళు తీసుకురమ్మంటారా?
వద్దనామిక, దారిలో వస్తుంటే ఒకచోట చలివేంద్రం ఉంది, నీళ్లు తాగాన్లే.
మావయ్య, నేను అత్తయ్య కలిసి కూలర్స్ వ్యాపారం చేద్దామని అనుకుంటున్నా మావయ్య.
కూలర్స్ వ్యాపారమా?
అవునండి, ఇప్పుడు ఎట్టాగ ఎండాకాలం నడుస్తుందిగా, కూలర్స్కి మంచి డిమాండ్ ఉంటుంది. తక్కువ ధరకి ఏసీ లాంటి కూలర్స్ అని చెప్పి అమ్ముకుందామని.
మీ అత్తా కోడళ్ళు అమ్మితే కొనేవాళ్ళెవరు శారదా?
ఎందుకు కొనరండి, ప్రతి ఒక్కరు కొంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూలర్ అవసరమే. ఒక ఇంట్లో రెండు కుటుంబాలుంటే ఆ ఇంటికి రెండు కూలర్స్ అవసరం కదా. అట్టాంటి ఆటికి స్పెషల్ ఆఫర్ ఇద్దామండి.
నాన్న, అమ్మ అనామిక చేసిన ఆలోచన బాగుంది నాన్న. మనమే కదా ఇంటికొచ్చేటప్పుడు పదివేలు పెట్టైనా ఒక కూలర్ కొందామని అన్నావు.
ఏంటి బాబు, పదివేలు పెట్టి కూలర్ కొందామని అనుకున్నారా?
అవును శారదా, వేడిని తట్టుకోవడం కష్టంగా ఉంది. పెద్దవాళ్ళ మనకే ఇంత ఇబ్బందిగా ఉంటే ఇక పిల్లలెట్టా ఉంటారు చెప్పు. అందుకే నేను నా కొడుకు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నా.
మావయ్య, మీరు ఆలోచించినట్టే ప్రతి ఒక్కరూ ఆలోచించేస్తారు. పదివేలు కాకపోయినా వాళ్ళ వాళ్ళ సంపాదన బట్టి వాళ్లకున్నంతలో ఒక కూలర్ కొంటారు కదా.
కొంటారమ్మా,
అప్పుడు మేము చేద్దాం అనుకుంటున్న కూలర్స్ వ్యాపారం సక్సెస్ అవుద్ది కదండి.
ఖచ్చితంగా సక్సెస్ అవుతుందమ్మా.
ఇప్పుడు నన్నేం చేయమంటారు అని ప్రసాద్ అడగగానే అత్తాకోడళ్ళు తమ వ్యాపారానికి కావాల్సిన డబ్బుని అడిగారు. సరేనమ్మా కోళ్ళ, ఎక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నారో అన్నీ సిద్ధం చేసుకోండి, సాయంత్రం వరకు నేను డబ్బులు సర్దుబాటు చేస్తాను అని చెప్పగానే అత్తాకోడళ్ళు సంతోషపడ్డారు.
మన ఫ్లాట్ దగ్గరికి ఎప్పుడు వెళ్దాం కోళ్ళ? ఇంత ఎండలో వద్దులే అత్తయ్య, సాయంత్రం వాతావరణం చల్లబడుతుంది కదా, అప్పుడు మన ఫ్లాట్స్ దగ్గరికి వెళ్ళి అంతా క్లీన్ చేసుకుందాం. సర్లే కోళ్ళ.
అని చెప్పగానే అనామిక బెడ్రూంలోకి వెళ్ళింది. ప్రసాదు, రమేషు, శారదలు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఒక రెండు రోజులు గడిచాయి. అత్తాకోడలు కలిసి తమ ఫ్లాట్లో టెంట్ వేసి మెగా కూలర్స్ సేల్స్ అని బోర్డు పెట్టారు. కింద వరుసగా ఉన్న రకరకాల కూలర్స్ని పెట్టారు. శారద రిబ్బన్ కట్ చేసింది. అందరూ ఆమెని అభినందిస్తూ చప్పట్లు కొట్టారు. టెంట్ లోపలికి వచ్చారు. టెంటు మొత్తం తిరిగి చూస్తారు. అన్ని రకాల కూలర్స్ కొత్త కొత్త మోడల్స్లో ఉంటాయి. ప్రసాద్కి సంతోషంగా అనిపిస్తుంది. కోళ్ళ, ఇక్కడున్న కూలర్స్ని చూస్తుంటే తల్లి ఖచ్చితంగా ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. అంత బాగున్నాయి తల్లి
చాలా thanks మావయ్య. అవును మమ్మీ, చాలా అంటే చాలా బాగున్నాయి. నా కోసం పెద్ద కూలర్ని ఇంటికి పంపించు. మమ్మీ, అన్నయ్యకి పంపిస్తే నాకు కూడా పెద్ద కూలర్ పంపించాలి. పిల్లలు మీరల్లా రాపండి. మావయ్య, మీ చేయి చాలా మంచిది, ఒక కూలర్ కొనుగోలు చేయండి. అవునండి, పదివేలు పెట్టి బయట కొనాలనుకుంటున్నారుగా, అదేదో ఇక్కడే కొనండి, బాగుంటది
అని శారద చెప్పగానే ప్రసాదు ఒక కూలర్ని చూసి నచ్చుతాడు. డబ్బులిచ్చి ఒక మొదటి కూలర్ని కొనుగోలు చేశాడు. అత్తాకోడళ్ళు చాలా సంతోషపడ్డారు. కోళ్ళ, చక్కగా కూలర్స్ వ్యాపారం చేసుకోండి, నేను బాబు ఈ కూలర్ని తీసుకెళ్లి ఇంటికెళ్ళిపోతాం అని చెప్పగానే ప్రసాదు, రమేషు పిల్లలు వెళ్ళిపోతారు.
అలాగే మావయ్య
శారద, అనామిక కూలర్స్ కోసం వస్తున్న వాళ్ళకి వాళ్ళ బడ్జెట్ని తెలుసుకుని అందుకు తగిన విధంగా ఉన్న కూలర్స్ని అమ్ముతూ ఉంటారు. అనామిక మైక్ పట్టుకొని
రండి బాబు రండి, మీ దగ్గరున్న తక్కువ బడ్జెట్లో బెస్ట్ ఎయిర్ కూలర్ మా దగ్గర దొరుకుతుంది. రండి బాబు రండి, చూసుకోండి, మీకు నచ్చిన కూలర్ని తీసుకెళ్ళండి
అని చెబుతుంటే కూలర్ కావాల్సిన వాళ్ళు టెంట్ దగ్గరికొచ్చి నచ్చిన కూలర్ని తీసుకెళ్తూ ఉంటారు. అలా కూలర్స్ మొత్తం చక్క చక్క అమ్ముడుపోతూ ఉంటాయి.
అత్తయ్య, ఇలా మనం తెచ్చిన కూలర్ అమ్ముడుపోతే లక్ష కాదు రెండు లక్షల వ్యాపారం చేయొచ్చు. అవును కోళ్ళ, నువ్వు చెప్పినప్పుడు ఏదో అనుకున్నా, కానీ ఎంతలా కూలర్స్ అమ్ముడు పోతాయని అనుకోలేదు. మనం సరైన సమయంలో సరసమైన ధరలు పెట్టి కూలర్స్ అమ్ముతున్నాం కదా అత్తయ్య. ఇంత డబ్బుని మామయ్యకిస్తే షాక్ అవుతాడు కదా. మామూలు షాక్ కాదు కోళ్ళ
అని ఆ రోజు చీకటి పడే వరకు ఉండి మిగిలిన రెండు మూడు కూలర్స్ని ట్రక్కులో ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఆ రోజు రాత్రి వచ్చిన డబ్బుల్ని ప్రసాద్కి ఇచ్చారు. ప్రసాద్ అంతా పెద్ద మొత్తం ఒక్కరోజే చూసి ఎంతో సంతోషపడ్డాడు.
శారదా, ఇది నిజమే కదా, కల కాదు కదా?
కాదండి, నిజమే. కావాలంటే గిచ్చుతాను, ఆగండి. ఇంకా నమ్మకం కలగట్లేదంటే చెప్పండి, గరిటె కలిసి వాత పెడతా. అప్పుడు కలగాదు, నిజమని మీకే అర్థమవుద్ది.
వద్దులే శారదా, ఇది కల కాదులే, నిజమేలే అని డబ్బులు చూసి మురిసిపోతూ ఉంటాడు. అలా అత్తాకోడలు ఎండాకాలంలో మొదలుపెట్టిన కూలర్స్ వ్యాపారం చక్కగా సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అరుణాచలంలో పేద అత్తాకోడళ్ల శివరాత్రి. ఎత్తైన కొండ, అంతా చీకటి, నిశ్శబ్దం. ఉన్నట్టుండి అగ్నిలింగం మండుతూ కొండమీద ప్రత్యక్షమవుతుంది. అంతే, మట్టి ఇంట్లోని చాప మీద పడుకున్న శారద ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఫ్యాన్ తిరుగుతున్నా సరే చెమటలు కారుతున్నాయి. పక్కకి చూసింది. మనవడు హరీషు, మనవరాలు భవ్య పడుకుని ఉన్నారు. మరో పక్కకి చూసింది. కోడలు అనామిక పడుకుని ఉంది. కొంచెం దూరంలో మంచంలో పడుకున్న భర్త ప్రసాద్ని కొడుకు రమేషు కనిపించారు.
ఇదేంటి, ఎప్పుడూ లేంది కలలో మండుతున్న అగ్నిలింగం కనిపించింది. పొద్దున్నే గుడికెళ్ళి పంతులు గారికి చెప్పాలి, అర్థం ఏమిటో తెలుసుకోవాలి
అని శారద తిరిగి పడుకుంది. మరుసటి రోజు ఉదయం తలంటు స్నానం చేసుకున్న శారద ఇంట్లో ఒక మూల ఉన్న శివపార్వతుల ఫోటో ముందు దీపం పెట్టింది. ఆ చోటుని అత్తాకోడళ్ళు పూజగదిగా పిలుచుకుంటారు. భక్తిగా శివయ్యని చూస్తూ శారద దండం పెట్టుకుంటుంది.
శివయ్య, సోమవారం సోమవారం తలంటు పోసుకుని దీపం పెడతానే ఉన్నాను. నిన్ను తలుచుకుంటూ ఉపవాసం చేస్తున్నా. ఎప్పుడు నా కలలో నువ్వెంతో ప్రశాంతంగుండి లొంగ రూపంలో కనిపించేవాడివి. మరి రాత్రి అగ్నిలింగంలో మండుతూ దర్శనమిచ్చావు. నాకేం అర్థం కావట్లేదు శివయ్య
అని చెబుతున్న శారదా దగ్గరికి కోడలు అనామిక వచ్చింది.
అత్తయ్య, నేను రెడీ అయ్యాను, ఇంకా గుడికెళ్దామా? ఖచ్చితంగా వెళ్ళాలమ్మ కోళ్ళ. పూజారిని కలిసి రాత్రి వచ్చిన కల గురించి చెప్పాలి
అని అత్తాకోడలు కలిసి ఇంట్లో నుంచి పూజ సామాగ్రి ఉన్న బుట్టని పట్టుకుని బయటకొచ్చారు. శారద భర్త ప్రసాద్ అరుగు మీద కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నాడు. అనామిక భర్త రమేష్ పూల మొక్కలకి నీళ్లు పోస్తూ ఉన్నాడు.
ఏమండి, పిల్లల్ని లేపి స్నానం చేయించి స్కూల్కి రెడీ చేయండి. బాబు రమేషు, పిల్లలకి నచ్చిన టిఫిన్ చేసి పెట్టు, సరేనా?
అది సరే శారదా, ఇప్పుడు నువ్వు కోడలు ఎక్కడికెళ్తున్నట్టు?
గుడికెళ్తున్నాం మావయ్య.
ఈరోజు సోమవారం కాదు కదా తల్లి గుడికి వెళ్ళడానికి.
సోమవారం కాదు మావయ్య, కాకపోతే రాత్రి కలలో అత్తయ్యకి మండుతున్న అగ్నిలింగం కనిపించిందంట. అలా ఎందుకు కనిపించిందో గుడికెళ్ళి పూజారిని కలిసి అడగాలని అత్తయ్య అనుకుంటుంది. అందుకే ఈరోజు గుడికెళ్తున్నాం.
సర్లే కోళ్ళ, వెళ్ళిరండి, నేను నా కొడుకు పిల్లల్ని చూసుకుంటానులేండి అని చెప్పగానే శారదా అనామికలు ఇంటి నుంచి బయలుదేరి ఊళ్ళో ఉన్న శివాలయం దగ్గరికి వచ్చారు. గుడిలో ఉన్న లింగాన్ని చూస్తూ దండం పెట్టుకుంటారు. పూజారి వాళ్ళ దగ్గరికొచ్చాడు. వాళ్ళని చూసి, మీరు ఏదో సందేహంతో వచ్చారని అర్థమవుతుంది తల్లి. అర్చన చేసిన తర్వాత అలా వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అని వాళ్ళు తెచ్చిన పూజా సామాగ్రిని తీసుకుని గర్భగుడిలోకి వెళ్ళాడు. పూజారిగారు మంత్రాలు చదివి హారతిచ్చి వాళ్ల దగ్గరికి తీసుకొచ్చారు. అత్తాకోడళ్ళు హారతి తీసుకున్నారు. పూజారి కొట్టిన కొబ్బరికాయని, అరటిపళ్ళని, పువ్వుల్ని ఇచ్చారు. శారదమ్మ తల్లి, తమరలా వెళ్ళి కూర్చోండి, నేనొచ్చి గలుస్తాను
అట్టాగే పంతులు గారు.
అని అత్తాకోడలు అక్కడి నుంచి వెళ్ళి గుడి ఆవరణలో ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నారు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కొంత సమయం తర్వాత పూజారి వాళ్ల దగ్గరకొచ్చి వాళ్లతో పాటు కూర్చున్నారు. శారద తనకి కలలో కనిపించిన అగ్నిలింగం గురించి చెప్పింది. సంతోషపడుతూ, అయితే మీరు ఆ అరుణాచలం వెళ్ళి అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుని రండి తల్లి, అంతా శుభమే జరుగుతుంది.
అరుణాచలం వెళ్ళమని చెప్తున్నారా పంతులు గారు?
అవును తల్లి, అరుణాచలమే ఆ శివుడు అగ్నిలింగంగా అవతరించిన పవిత్ర ప్రదేశం. దక్షిణ భారతంలోని తమిళనాడులో ప్రసిద్ధమైన శైవక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ గుడిని తమిళులు తిరువణ్మలై అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న పెద్ద కొండని సాక్షాత్తు శివలింగంగా భక్తులు భావిస్తారు. సకల ప్రాణికోటికి ఆధారం పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశమని మనకి తెలుసు. ఆ పంచభూతాలకి ప్రతిరూపంగా ఆ పరమేశ్వరుడి పంచభూత శివలింగాలున్నాయి అని పూజారిగారు చెప్తుంటే అత్తాకోడళ్ళు భక్తిగా వింటూ ఉంటారు. మనకున్న పంచభూతలింగ క్షేత్రాల్లో అగ్నిభూతానికి సంబంధించిందిగా అరుణాచలంలో ఉన్న ఈ అగ్నిలింగాన్ని భావిస్తారు. అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. మనం చేసిన రుణపాపాలను తొలగించేది అనే అర్థం కూడా వస్తుందని మహాపండితులు చెప్తారు.
అక్కడికి మాలాంటి పేదోళ్ళు వెళ్ళొచ్చా పూజారి గారు?
ఎంత మాట తల్లి, భగవంతుడికి భక్తి ముఖ్యం తప్ప భక్తుడి హోదా కాదు. ధనిక పేద అనే తేడాలు ఉండవు. ఎవరైనా వెళ్ళొచ్చు. అగ్నిలింగ రూపంలో ఉన్న ఆ శివయ్యని దర్శనం చేసుకోవచ్చు.
అయితే ఈ శివరాత్రికి వెళ్ళి దర్శనం చేసుకుంటామండి పూజారి గారు.
మంచి నిర్ణయం తల్లి. మీకా శివయ్య అగ్నిలింగంలో కనిపించాడంటే మీరు ధన్యులు తల్లి. ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళండి, ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకోండి. అలాగే అరుణాచల గిరి ప్రదక్షిణ చెయ్యండి. అలా చేస్తే మోక్షం లభిస్తుంది, కోరిన కోర్కెలు నెరవేరుతాయి. ఈ శివరాత్రికి వెళ్ళండి, భక్తిగా దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ కూడా చెయ్యండి, ముక్తిని సొంతం చేసుకోండి.
సరే పూజారి గారు, మేము ఎట్టాగైనా సరే ఈ శివరాత్రికి అరుణాచలం వెళ్ళి అగ్నిలింగ రూపంలో ఉన్న శివయ్యని దర్శనం చేసుకుంటాం. మీరు చెప్పినట్టుగా గిరి ప్రదక్షిణ కూడా చేస్తాం పంతులు గారు.
మంచిది తల్లి, జాగ్రత్తగా వెళ్ళి ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుని రండి అని చెప్పి పూజారి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తాకోడళ్ళు ఇంటికొచ్చారు. అన్నం పెట్టుకుని తిన్నారు. ఆ తర్వాత చెరొక పని చేసుకుంటూ అరుణాచలం వెళ్ళటం గురించి తండ్రి కొడుకులకి చెప్పాలి అనుకున్నారు. ఆ రోజు రాత్రి అందరూ కూర్చుని అన్నం తింటూ ఉండగా, శారద అడగటం మొదలుపెట్టింది.
యావండి, నేను కోళ్ళెళ్ళి పూజారిని కలిసాం. రాత్రి కల్లో కనిపించిన అగ్నిలింగం గురించి చెప్పా పూజారికి. అందుకు ఆయన అరుణాచలం వెళ్ళి అగ్నిలింగంలో ఉన్న శివయ్యని దర్శనం చేసుకోమని చెప్పాడండి
అని చెబుతుంటే ప్రసాద్ ఏమీ పట్టనట్టు అన్నం తింటూ ఉంటాడు. అది చూసి,
యావండి, మిమ్మల్ని నేను చెప్పేది వింటున్నారా?
బాబు రమేషు, నేను తినడం పూర్తయింది అని వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళు అదోలా ముఖాలు పెట్టి తింటూ ఉంటారు. పిల్లలు హరీషు భవ్యలు తిన్న తర్వాత అనామిక అందరికీ పక్కలు వేసింది. అందరూ పడుకున్నారు. ఆ రోజు రాత్రి కూడా శారదకి తన కలలో అగ్నిలింగం మళ్లీ కనిపించింది. శారద వెంటనే ఉలిక్కిపడి లేచి ఇంట్లో పూజించే శివయ్య దగ్గరికొచ్చింది. దండం పెట్టుకుని
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ
అంటూ ఆ శివయ్యనే తలుచుకుంటూ ఉంటుంది. అది విని భర్త ప్రసాద్ అక్కడికొచ్చాడు. ఏమైంది శారద, ఇప్పుడు కూడా శివయ్యని ప్రశాంతంగా ఉండనివ్వవా నువ్వు?
నేను ఆ తండ్రిని ప్రశాంతంగా ఉండనివ్వడం కాదండి, ఆ శివయ్య నన్ను కుదురుగా ఉండనివ్వడం లేదు, ప్రశాంతంగా పడుకోనివ్వట్లేదు.
సర్లే శారద, ఏమైనా ఉంటే ఉదయం మాట్లాడుకుందాం. ఇప్పుడెళ్ళి నీళ్లు దాగి పడుకో. వెళ్ళు, వెళ్ళి నీళ్లు దాగు.
అది కాదండి, నేను చెప్పేది వినొచ్చు కదా.
ఇంత రాత్రిపూట ఎందుకు శారదా, ఉదయం వింటాన్లే, ఇప్పుడెళ్ళి పడుకో అని చెబుతూ ఉండగా కోడలు అనామిక వచ్చింది. అత్తయ్యను చూసింది.
అత్తయ్య, మళ్ళీ మీకు అగ్నిలింగం కనిపించిందా? అవును కోళ్ళ, మనం అరుణాచలం వెళ్ళాలి, ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకోవాలి. రెండు రోజులుగా ఆ శివయ్య ఇలా అగ్నిలింగంలో కనిపిస్తున్నాడంటే మనకేదో మంచి జరిగేలా ఉందనిపిస్తుందండి.
సరే శారదా, ఉదయం అందరం కూర్చొని ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం గురించి మాట్లాడుకుందాం. ఈ శివరాత్రికి వెళ్దాం, ఇప్పుడెళ్ళి పడుకోండి అని చెప్పి ప్రసాద్ కూడా వెళ్ళి పడుకుంటాడు. అత్తాకోడలు కూడా వచ్చి పడుకుంటారు. మరుసటి రోజున పిల్లలు హరీషు భవ్యలు ఇంటి ముందు ఆడుకుంటుంటే అరుగు మీద ప్రసాదు రమేష్లు కూర్చుని ఉన్నారు. అత్తాకోడళ్ళు నిలబడి ఉన్నారు. ఇప్పుడు చెప్పండి అత్తాకోడళ్ళు, ఏం చేద్దాం, ఎలా చేద్దాం?
మనమంతా కలిసి అరుణాచలం వెళ్తామండి. ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుందాం. గిరి ప్రదక్షిణ చేస్తూ మోక్ష మార్గం గుండా బయటకొచ్చి ఆ శివయ్యని మనసారా మదిలో నిలుపుకుని వద్దాం. అవును మావయ్య, ఏదేమైనా మనం ఈ శివరాత్రికి అరుణాచలం వెళ్ళాలి. ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకోవాలి, మోక్షం పొందాలి.
సరే కోళ్ళ, అరుణాచలం వెళ్ళి రావటానికి ఎంత ఖర్చవుతుందో తెలుసా?
ఎంతని తెలీదు మావయ్య, కాకపోతే నేను అత్తయ్య వేరే వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. దాదాపుగా ముప్పై వేలు వరకు అవుతుందని చెప్పారు.
సరే అనామిక, నేను నాన్న ఏదో ఒక ఇబ్బంది పడి ఆ డబ్బులు సిద్ధం చేస్తాం. ఈ శివరాత్రికి మనం అరుణాచలం వెళ్తున్నాం. ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుంటున్నాం. అలాగే గిరి ప్రదక్షిణ కూడా చేస్తున్నాం. మోక్ష మార్గం గుండా బయటకు వస్తున్నాం అని చెప్పగానే అత్తాకోడళ్ళు సంబరపడ్డారు. రెండు రోజుల తర్వాత శారద కుటుంబం ప్రైవేట్ ట్రావెల్ బస్సులో రాత్రిపూట అరుణాచలం బయలుదేరింది. తెల్లవారుతూ ఉండగా బస్సు అరుణాచలానికి చేరుకుంది.
ఆ రోజు శివరాత్రి. అందరూ ఆటోలో అద్దె రూము దగ్గరికి వెళ్లారు. ఫ్రెషప్ అయ్యి ముందుగా అగ్నిలింగ రూపంలో ఉన్న శివయ్యని దర్శనం చేసుకున్నారు. అప్పుడు వాళ్ళకి లోపల వేడి సెగ తగులుతున్నట్టుగా అనిపించింది. అందరి మనస్సు ఉల్లాసమైంది. ఆ తర్వాత అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ చేయటం మొదలుపెట్టి ఒక ఆరు గంటల తర్వాత అద్దె రూముకొచ్చారు. ఆ రూములోని బెడ్డి మీద ప్రసాదు రమేష్లు కూర్చున్నారు. అప్పుడు ప్రసాద్ సెల్ ఫోన్ మోగింది. హలో లాయర్ గారు. హలో ప్రసాద్ గారు, మనం కేసు గెలిచాం. పట్నంలో కొన్న ఫ్లాటు మీదే. కబ్జా చేసిన మురళీధర్కి జరిమానాతో పాటు జైలు శిక్ష పడింది. చాలా మంచి శుభార్త చెప్పారు లాయర్ గారు, ఉంటాను అని ఫోన్ పెట్టేసి అందరికీ విషయం చెప్తాడు. అందరూ సంతోషపడతారు. అందరూ కలిసి ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ అని తలుచుకుంటారు. సంబరంగా తిరిగి ఇంటికొస్తారు. మీరు కూడా ఓం అరుణాచల శివ అని కామెంట్ చేయండి. ఆ అరుణాచలేశ్వరుడి అనుగ్రహాన్ని పొందండి.